Keep your friends close but your enemies closer. ఇది గాడ్ ఫాదర్ సినిమాలో డైలాగ్. ఈ డైలాగ్ ప్రస్తుతం Narendra modi గారు చైనాతో వ్యవహరిస్తున్న తీరుకు కరెక్ట్గా సరిపోతుంది. చాలామంది Narendra modi చైనాతో క్లోజ్నెస్ మెయింటైన్ చేస్తున్నాడేంటి, చైనాను ఎప్పుడు నమ్మకూడదు కదా, చైనా భారతదేశానికి శత్రుదేశం కదా, చైనాకు భారతదేశానికి బార్డర్లో డిస్ప్యూట్స్ ఉన్నాయి కదా, చైనాను కాస్త దగ్గర చేసుకోవడం ఏంటి, యుఎస్ఏతో టారిఫ్స్ సమస్య వచ్చింది అని చెప్పి చైనాను దగ్గర చేసుకుంటే ఎట్లా, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ అండి, నేను ఫస్ట్ చెప్పాను గాడ్ ఫాదర్ సినిమాలో dialogue keep your friends close but your enemies closer అనేది, అది కరెక్ట్గా Narendra modi గారు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
అంటే ఒక సినిమాకో రెండు సినిమాలు సెట్లో ఉండి చూస్తే అసలు ఒక డైరెక్టర్ ఎలా తీస్తున్నాడు, ఏం తీస్తున్నాడు, ఇవన్నీ కూడా యాడ్ అయితే ఒక కథను తయారు చేసే ఒక సృజనాత్మక శక్తి మీలో ఉంటే దాన్ని కథగా మార్చి సినిమాగా చేయడం అనేది నైపుణ్యం.
విషయం ఏంటో తెలుసుకోవడం కంటే ముందు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఫస్ట్ గాడ్ ఫాదర్ సినిమా డైలాగ్ వద్దాం. అన్నట్టు చాలాసార్లు మీమ్స్లో ఈ డైలాగ్ పెట్టి మార్లన్ బ్రాండో ఫోటో పెడుతూ ఉంటారు. కానీ కాదండి, ఈ డైలాగ్ గాడ్ ఫాదర్ పార్ట్ వన్లో రాదు. మార్లన్ బ్రాండో చెప్పే డైలాగ్ కాదు ఇది, అల్పచినో చెప్పే డైలాగ్ ఇది. అంటే పార్ట్ టూలో వస్తుంది. మైఖేల్ అతని పాత్ర పేరు, తన వ్యాపారాన్ని విస్తరించాలి అని చెప్పి అనుకున్నప్పుడు తనకు శత్రువుగా ఉండే ఒక వ్యక్తితో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాడు. అతనితో కూడా కాస్త ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. ఇతని పక్కనే ఉండే ఆ రైట్ హ్యాండ్ లాంటి వాడు అడుగుతాడు, నువ్వు ఫలానా వాడితో క్లోజ్నెస్ మెయింటైన్ చేయాలని చూస్తున్నావేంటి, ఆ ఫలానా వాడు మన శత్రువు కదా అంటాడు. అప్పుడు చెప్పే డైలాగ్ అనమాట, keep your friends close but your enemies closer అని. బుల్లెట్ లాగా పేలుతుంది డైలాగ్ అది. ఏంటి అంటే స్నేహితులను దగ్గరగా ఉంచుకున్నావు అనుకో, నీకు సహాయ సహకారాలు అందిస్తారు. అందుకని ఇప్పుడు ఫ్రెండ్స్ని దగ్గరగా ఉంచుకోవడము, ఆ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడము, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్కి వెళ్ళడము, మన ఇంట్లో ఫంక్షన్స్ అయితే వాళ్ళని పిలవడము, ఇప్పుడైతే వాట్సాప్లో చాటింగ్లు, ఫేస్బుక్లో లైకులు కొట్టడాలు, మాట్లాడాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. బట్ శత్రువులతో ఏంటి అంటే, శత్రువులు కూడా దగ్గరగా ఉన్నారనుకోండి, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అడుగులు, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ బలహీనతలు ఇవన్నీ కూడా తెలుస్తాయి. అంటే పొలిటికల్ స్ట్రాటజీలో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. సరే, ఆ గాడ్ ఫాదర్ సినిమా అనేది మాఫియాకు సంబంధించినటువంటిది. మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరించేటప్పుడు అతను చెప్పేటటువంటి డైలాగ్ అనమాట. ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడు, జస్ట్ ఆ సెంటెన్స్ చెప్తాడంతే. ఆ సెంటెన్స్లోనే చాలా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే శత్రువు దగ్గరగా ఉంటే శత్రువు యొక్క ప్రణాళికలు, దాడులు, బలహీనతలు, బలాలు, అతను వెళ్ళే డైరెక్షన్ ఇవన్నీ మనకు చాలా సులభంగా తెలుస్తూ ఉంటాయి. దూరంగా ఉంచామనుకోండి, ఆపద ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ రూపంలో వస్తుందో తెలియదు. అందుకని చెప్పి శత్రువుని కూడా కాస్త దగ్గరగానే పెట్టుకునే ప్రయత్నం చేయాలి వ్యూహాత్మకంగా చూస్తే. ఎగ్జాక్ట్గా అండి, Narendra modi గారు ప్రస్తుతం చైనా విషయంలో దీన్నే ఫాలో అవుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. గాల్వాన్ ఘర్షణ మనందరికి గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవైలో గాల్వాన్ ఆ సరిహద్దు ప్రాంతంలో ఘర్షణ జరిగింది. ఉద్రిక్తతలు బాగా పెరిగాయి అప్పట్లో. ఆ తర్వాత క్రమక్రమంగా చైనాకు సంబంధించిన యాప్స్ Narendra modi గారు బ్యాన్ చేయడము, దాంతో వాళ్లకు బిలియన్ల కొద్దీ డాలర్ల నష్టం రావడము, అంతేకాకుండా స్వదేశీ వస్తువులు ప్రోత్సహిస్తూ ఆ రకంగా కూడా మన భారతదేశంలో తయారయ్యే బొమ్మలు, జస్ట్ భారతదేశంలో తయారయ్యే బొమ్మలు ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మన భారతీయులు కొనడం వల్ల చైనాలో చాలా చాలా దుకాణాలు, చాలా చాలా ఫ్యాక్టరీలు మూతపడినటువంటి పరిస్థితి. అంటే Narendra modi గారు ఆ డైరెక్షన్లోకి తీసుకెళ్లారు, ఎందుకంటే గల్వాన్ ఘర్షణ జరిగింది కాబట్టి. ఆ తర్వాత ఇంకా దూరం దూరం పెరుగుతూ రావడము, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంటే డైరెక్ట్ శత్రువు అన్నట్టుగా ఉండరు పాకిస్తాన్ లాగా, బట్ ఒక పెద్ద గ్యాప్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా భారత ప్రధాని Narendra modi గారు దాదాపు ఏడు సంవత్సరాల గ్యాప్ తర్వాత చైనాకు వెళ్ళారు. చైనా అధ్యక్షుడు xi jinping ఆహ్వానం మేరకు తియాన్జిన్లో జరిగిన ఎస్సీఓ సదస్సులో Narendra modi గారు పాల్గొన్నారు. అయితే ఆ సమావేశం జరగడం కంటే ముందు చైనా అధ్యక్షుడు xi jinping media ముందు మాట్లాడుతూ చైనాలో భారత్ చైనా స్నేహము ఒక డ్రాగను ఒక ఏనుగు కలిసి నాట్యం చేయడంతో సమానము. అలా ఒక డ్రాగన్ ఒక ఎలిఫెంట్ రెండు కలిసి డ్యాన్స్ చేస్తుంటే ఎలా ఉంటుందో అలా భారత్ చైనా మధ్య స్నేహం వెల్లి విరియాలి అని ఆయన మాట్లాడారు. ఆయన అవసరాలు ఆయనకున్నాయి. అమెరికా రకరకాలుగా తోక జాడిస్తూ రావడము, డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత పిచ్చోడి చేతిలో రాయిలాగా తయారవడము, అదొకటే కాకుండా ఇంకా వేరే వేరే సమస్యలు కూడా చైనాకున్నాయి. ముఖ్యంగా జపాన్తోనూ తైవాన్తోనూ పసిఫిక్ మహాసముద్రపు ఆ ప్రాంతంలోనూ కొన్ని సమస్యలు ఉన్నాయి చైనాకు. భారతదేశాన్ని నమ్మినంత సులభంగా చైనాను ఆయా దేశాలు కొన్ని నమ్మడం లేదు. అంతేకాకుండా Narendra modi గారు ఏం మాట్లాడారంటే టూ పాయింట్ ఎయిట్ బిలియన్ ప్రజలున్నారు రెండు దేశాల్లో కలిపి, మన రెండు దేశాల మధ్య పరస్పర విశ్వాసంతో కూడిన గౌరవము, సున్నితత్వంతో కూడినటువంటి సంబంధ బాంధవ్యాలు బలోపేతం గనక అయితే అది మన రెండు దేశాల్లో ఉండే ప్రజలకు లాభము అని మోదీ గారు మాట్లాడారు. మోదీ గారి అవసరాలు మోదీ గారికి ఉన్నాయి. మోదీ గారి అవసరాలు అంటే ఏంటండి? భారతదేశం అవసరాలే. మోదీ గారు ఏమి గాంధీ ఫ్యామిలీ కాదు కదా, గాంధీ నెహ్రూ ఫ్యామిలీ. తన కొడుకునో తన మనవణ్ణో తన మునిమన్వణ్ణో గద్దెనెక్కించాలి అన్నటువంటి ఇంటెన్షన్ కాదు కదా. మోదీ గారికి ఉన్న ఒకే ఒక అవసరం భారతదేశానికి మంచి చేయడం. సో యుఎస్ఏ టారిఫ్స్ పెంచడం అనేది జస్ట్ ఒక యాంగిల్ మాత్రమే. అంటే ఈ టైములో Narendra modi గారు చైనా వెళ్ళడం అనేది యుఎస్ఏకు ఒక రకంగా కంటి మీద కునుకు లేకుండా చేయడం అనేది జరుగుతుంది, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. బట్ కేవలం ఇంటెన్షన్ అనేది యుఎస్ఏ టారిఫ్లు వేసి బాదుతోంది కాబట్టి చైనాకు క్లోజ్ అవ్వడము అనేది కాదు. దీన్ని ఒక ఒక సాకుగా తీసుకోవడం, ఒక అవసరంగా తీసుకొని చైనా ఆహ్వానాన్ని యాక్సెప్ట్ చేయడం మోదీ గారు. బట్ వేరే వేరే కోణాలలో చూస్తే మనకు లాభాలు ఎక్కడున్నాయంటే, పాకిస్తాన్ను కాస్త కంట్రోల్లో పెట్టాలి అంటే, లేదు పాకిస్తాన్ నుంచి వచ్చే తీవ్రవాదుల ఆనుపానులు తెలుసుకోవాలి అన్నా, లేదు పాకిస్తాన్లో భారతదేశం మరికొన్ని ఆపరేషన్స్ విజయవంతంగా చేయాలన్నా, అంటే గుర్తు తెలియని వ్యక్తులు పీఓకే ప్రాంతంలోనూ పాకిస్తాన్లోనూ తిరుగుతూ అక్కడున్న కొంతమంది తీవ్రవాదులకు డైరెక్ట్గా జన్నత్తో ఖయామతో ఎక్కడికో పంపించే ప్రయత్నం చేయడం, అంటే పైకి పంపించడానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్, ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. సో చైనా గనక భారత్ వైపు ఉండి మాట్లాడుతోంది అనుకోండి, లేదు పాకిస్తాన్ విషయం వచ్చినప్పుడు పాకిస్తాన్కు సపోర్టుగా మాట్లాడకుండా ఉంటే చాలు, అది భారతదేశానికి చాలా లాభం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయడానికి. అంతేకాకుండా పాకిస్తాన్ మీద సింధు జలాల ఒప్పందం రద్దుకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు మోదీ గారు. సో క్రమక్రమంగా వాళ్ళు ఊరుకోరు. పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళు ఏదో ఒక రకంగా భారత్ మీద దాడి చేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఆ టైంలో అంతర్జాతీయ సమాజం కనుక సింధు జలాల ఒప్పందం రద్దు ఉండకూడదు, ఆ రద్దును రద్దు చేయండి అని చెప్పి మాట్లాడారు అనుకోండి, అప్పుడు చైనా భారత్ వైపే ఉందనుకోండి, భారత్ స్ట్రాంగ్గా మాట్లాడుతుంది ఎలాగూ, ఆ స్ట్రాంగ్గా మాట్లాడేదానికి చైనా వైపు నుంచి కూడా ఫుల్ సపోర్ట్ వచ్చేసరికి పాశ్చాత్య దేశాలు కాస్త డిఫెన్స్లో పడిపోతాయి. పాకిస్తాన్కి సంబంధించి ఉన్న సహాయ సహకారాలు అందించాలని చెప్పి వాళ్ళు ఎవరైనా ఆలోచించినా కానీ డిఫెన్స్లో పడిపోతాయి. చైనా భారత్ మధ్య ఉన్న సరిహద్దు వివాదాలు ఇంకా ఇప్పటికీ ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి. మరి అలాంటి టైంలో చైనా నమ్మడం ఏంటి అంటే ఖచ్చితంగా అండి నమ్మాల్సిన అవసరం లేదు, నమ్మినట్టు ఉండాలి, నటించడం కూడా కాదు. నిన్ను మేము నమ్మాము, ఓకే నమ్మాములే అన్నట్టుగానే ఉండాలి, నమ్మకూడదు, నాటకాలు ఆడకూడదు. మరి ఏం చేయాలి అంటే వాళ్ళతో క్లోజ్గా ఉంటూనే, స్నేహానికి చేయి కలిపినట్టుగానే ఉంటూనే వేరే కుట్ర ఏమన్నా వాళ్ళు పన్నే అవకాశాలు ఉన్నాయా అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే చైనా అంత సులభంగా నమ్మకూడదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు, విదేశాంగ నిపుణులు అంటూ ఉంటారు, హెచ్చరికలు జారీ చేస్తుంటారు. సో డెఫినెట్గా భారతదేశము వాళ్ళ దగ్గర ఉంటూనే, వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు నెరుపుతూనే, మాట్లాడుతూనే వాళ్ళు ప్రపంచ రాజకీయాలలో ఏమేం చేయబోతున్నారు అన్న విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. అది భారతదేశానికి లాభం. నిజానికి ఈ godfather dialogue keep your friends close but your enemies closer అనేది ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు ప్రపంచ రాజకీయాలలోనూ చరిత్రలోనూ చాలామంది ఉన్నారు. అంతెందుకు, యుఎస్ఏ అండ్ సోవియట్ యూనియన్ డైరెక్ట్గా ఎప్పుడన్నా యుద్ధం చేసుకున్నాయో ఒకసారి చూడండి మీరు. అమెరికాకు రష్యాకు పడదు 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 అంటుంటారు కదా, ఎప్పుడైనా అమెరికా రష్యా రెండు దేశాలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకుని యుద్ధం చేసుకున్నాయేమో చూడండి. పోనీ రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా రష్యా మీదకి వెళ్ళడం, రష్యా అమెరికా మీదకి వెళ్ళడం జరిగిందేమో చూడండి, జరగలేదు. ఇంకా చెప్పాలంటే అమెరికా రష్యా యూకే మూడు కలిసి జర్మనీ మీదకి వెళ్ళే హిట్లర్ మీద దాడి చేసే, సరే హిట్లర్ తనను తాను కాల్చుకున్నాడు. బట్ అమెరికాకు రష్యాకు పడదు, పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటది. అయినా కానీ రెండు దేశాల మధ్య యుద్ధం ఎప్పుడు రాలా. కానీ యుద్ధ వాతావరణ పరిస్థితులు దాదాపు ఏడు దశాబ్దాల నుంచి ఉన్నాయి. బట్ ఎలా? అందుకే దాన్ని కోల్డ్ వార్ అని చెప్పి పిలిచారు. అందరికీ తెలుసు వీడి వీడికి వీడు పడదు, వాడికి వాడు పడదు అని. శత్రువులే అయినప్పటికీ ఒకరినొకరు దూరంగా ఉంచుకున్నట్టే ఉంచుకుంటూ, మరోపక్క ఒప్పందాలు చేసుకుంటూ, ఒకరి దేశంలో మరొకరి గూఢచారులు తిరుగుతూ ఈ తతంగం అనేది నడుస్తూ ఉండేది. సేమ్ అండి, చైనా అమెరికా రెండూ కూడా గత నాలుగు దశాబ్దాల నుంచి పూర్తి వ్యతిరేక దేశాలే అయినా సరే వాణిజ్యం ద్వారా ఒకరికొకరు దగ్గరగా ఉంటూ ఒకరినొకరు గమనిస్తూ ఉంటారు. అమెరికాలో మొత్తం చైనాకు సంబంధించిన సరుకులే ఉంటాయి చాలా చాలా దుకాణాల లోపలికి వెళ్తే అత్యధికంగా. అలా లోపలికి వెళ్ళినట్టే వెళ్తారు, చైనా విద్యార్థులు వెళ్తారు, పనిచేస్తూ ఉంటారు, ఆ సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. బట్ అమెరికాను ఒక కంట కనిపెడుతూ ఉంటుంది చైనా. అలాగే చైనా ఏం చేస్తుంది అనేది అమెరికా కూడా ఒక కంట కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. సో ఇదే అండి మనం అంటే మన భారతదేశం ముందు ముందు చైనా విషయంలో ఇంప్లిమెంట్ చేయబోయేది. దూరంగా ఉన్నారనుకోండి, అసలు ఫ్లైట్లు కూడా డైరెక్ట్గా తిరగకుండా కంప్లీట్ కట్ ఆఫ్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంటే అబ్జర్వ్ చేయడం అనేది తగ్గిపోతుంది. వాళ్ళ బలహీనతలు ఏంటనేవి తెలియవు. అఫ్ కోర్స్ మనం దగ్గర అయినప్పుడు భారతదేశానికి సంబంధించిన బలహీనతలు, మన వ్యూహాలు అవన్నీ ఏంటి అనేది వాళ్ళకు కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. మరి అదే మరి ఇదంతా కూడా పవర్ గేమ్, పొలిటికల్ గేమ్ ఇలాగే ఉంటుంది. శత్రువును దగ్గరగా ఉంచుకుంటేనే అతన్ని మనం జయించగలము అన్న తత్వంతోనే చంద్రగుప్తుణ్ణి రాజుగా నిలబెట్టాడు చాణక్యుడు. నందులను ఓడించి చంద్రగుప్తుడిని రాజుగా నిలబెట్టడానికి చాణక్యుడు చంద్రగుప్తుడేమి వేరే ఇంకేదో రాజ్యంలో పోయి ఎక్కడో దాక్కుని అవన్నీ ఏం చేయలా, సేమ్ రాజ్యంలో ఉన్నారు, ఒకంట కనిపెడుతూనే ఉన్నారు. నందులు ఎప్పుడు డౌన్ అవుతున్నారు, వాళ్ళ బలహీనతలేమిటి అవన్నీ కనిపెడుతూ ఉన్నారు. ఆ నందులలో కొంతమందికి వేరే అమ్మాయిల మీద మోజు, కొంతమందికి ఏమో తాగుడు అలవాట్లు, కొంతమంది ఏమో ప్రభుత్వ పరంగా తప్పు నిర్ణయాలు తీసుకోవడము, అంటే వ్యవసాయానికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి కానీ తప్పు నిర్ణయాలు తీసుకుంటూ రావడము, అక్కడ లోకల్లో ఉండే గిరిజనులతో గొడవలు పడ్డము, ఇవన్నీ అండి దగ్గర నుంచి చాణక్యుడు అబ్జర్వ్ చేశాడు. చేసి ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ బలహీనతలు ఉన్నాయి మొత్తం స్టడీ చేసి చంద్రగుప్తుడిని రంగంలోకి దింపాడు. అన్ని పావులు కదిపి ఒకసారి రంగంలోకి దింపితే నందులందరినీ లేపేసి చంద్రగుప్తుడు వెళ్ళి దెబ్బకు సింహాసనం మీద కూర్చున్నాడు. దాంతో భారత చరిత్ర అనేది మారిపోయింది, కొన్ని శతాబ్దాల పాటు మారిపోయింది. సో ఇదంతా శత్రువుని దగ్గర నుంచి గమనించి జయించడం వల్ల వచ్చింది. చాలా సందర్భాలలో ఇట్లా డైరెక్ట్ స్నేహం అనేది కుదరక, ఏది ఇప్పుడు భారత్ చైనాకు సంబంధించి కానీ, లేదు అమెరికా రష్యాకు సంబంధించి కానీ, లేదు అమెరికా చైనాకు సంబంధించి కానీ, ఏదో ఒకటి స్నేహం కాకపోయినా వ్యాపార సంబంధము ఇంకేదో ఒకటి, ఆ లింక్ ఏది లేకపోయేసరికి ఏమవుతుందంటే గూఢచారులను ప్రవేశపెట్టి దింపి గోల గోల రచ్చరచ్చ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు సినిమాల్లో కూడా చూడవచ్చు, డాన్ సినిమా ఉంటుంది అమితాబ్ బచ్చన్ గారిది, సేమ్ ప్రభాస్ బిల్లా సినిమా చూసే ఉంటారు కదా మీరు. సో అందులో అసలు బిల్లాని అంటే అసలు డాన్ని పోలీసులు లేపేసిన తర్వాత వేరే బిల్లా are don అక్కడికి వెళ్ళి అక్కడ కరెక్ట్గా ప్లాంట్ అయ్యి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తూ పోలీసులకు సమాచారం అందిస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఏంటి, పోలీసులు బయట నుంచి శత్రువును అబ్జర్వ్ చేయడం కంటే కూడా శత్రువుల డెన్ లోపలికి వెళ్ళి అక్కడ ఉండి శత్రువును అబ్జర్వ్ చేయడం అనేది టఫ్ అయినప్పటికీ, గూఢచారి లాంటి పని అయినప్పటికీ లాభాలు చాలా ఉంటాయి. అంటే మొత్తం వాళ్ళందరినీ కూకటి వేళ్లతో పెకిలించి వేయడానికి, స్మాష్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మీరు భాషా సినిమాలో కూడా అదే చూడొచ్చు. విలన్ కదలికలు మొత్తం గమనిస్తూ ఉంటాడు భాష, రఘువరన్ కదలికలన్నీ ఫోటోలు తీస్తుంటారు, వీడియోలు తీస్తుంటారు, రఘువరన్ ఏమన్నా చంపుతుంటే వీడియో తీస్తారు, ఇంకెక్కడ బాంబు పెడుతుంటే ఫోటోలు తీస్తారు, అన్ని తీసి ఒకటేసారి కేల్ ఖతం, దెబ్బకు కుప్పగూలుస్తారు. సో ఆ క్లోజ్నెస్ మెయింటైన్ చేయగలిగే సిచ్యువేషన్ లేకపోతే ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అందుకే గాడ్ ఫాదర్ సినిమాలో చెప్పినటువంటి డైలాగు ఎందుకు అంత అద్భుతంగా హిట్ అయ్యింది అని చెప్పంటే, చాలామంది అండి ఎకనామిక్ ఇంట్రెస్ట్స్ విషయంలో కానీ, జియో పాలిటిక్స్ స్ట్రాటజీ విషయంలో కానీ ఆ గాడ్ ఫాదర్లో చెప్పినటువంటి ఆ డైలాగ్, ఆ లాజికల్ కనెక్షన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇదే తత్వం ఇప్పుడు భారత్ చైనా రిలేషన్స్ కూడా వర్తిస్తుంది. సరిహద్దుల్లో విభేదాలు ఉన్నప్పటికీ ఆర్థికపరమైన లావాదేవీలు నడుస్తూ, ఆర్థికంగా కలిసి కొన్ని విషయాల్లో ముందడుగు వేస్తున్నట్టు వేస్తూ, రాజకీయ వేదికలు అంతర్జాతీయంగా పంచుకుంటూ, అంతర్జాతీయ ఒత్తిడులు ఇద్దరూ కలిసి ఒకే డైరెక్షన్లో ఎదుర్కొన్నట్టు ఎదుర్కొంటూ, అంటే ఇద్దరూ కలిసి బ్యాటింగ్ చేసే బ్యాట్స్మెన్ లాగా ఒకరు స్ట్రైకింగ్లో ఉంటే మరొకరు నాన్ స్ట్రైకింగ్లో ఉన్నట్టు ఒకటే టీంలో ఆడుతున్నట్టుగా ఆడుతూ, వేరే ప్రత్యర్థి బౌలర్లు అమెరికా లాంటి బౌలర్లను ఎదుర్కొంటూ, మళ్ళా ఐపీఎల్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరి ఆట వాళ్ళదే అన్నట్టుగా ఆడుకుంటూ, ఇట్లా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సో that ప్రత్యర్థి యొక్క బలాలు బలహీనతలు అన్నీ తెలుసుకొని ఎప్పటికప్పుడు జాగ్రత్త పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు అమెరికా ప్రభావం పెరుగుతోంది కాబట్టి ఈ సమయంలో భారత్ అండ్ చైనా డైరెక్ట్గా విరోధులుగా మారాయనుకోండి చాలా కష్టంగా ఉంటుంది. రెండు దేశాలకు కష్టమే, మనకని కాదు, అటు చైనా కష్టమే ఇటు భారత్కు కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ విషయంలో చైనా స్ట్రాంగ్ ఉంటుంది. భారత్కేమో సప్లై చైన్ మేనేజ్మెంట్ విషయంలో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ సర్వీసెస్ విషయంలో IT రంగము, IT services విషయంలో ఎక్కువగా అమెరికా మీద ఆధారపడినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మనకు ఏమైనా అటు ఇటు అయితే దెబ్బ అలా పడుతుంది. IT రంగము, IT services అమెరికాతో కంప్లీట్గా డోర్స్ క్లోజ్ అయిపోతాయి. చైనాకి ఏమవుతుందంటే సప్లై చైన్ మేనేజ్మెంట్లో దెబ్బ పడుతుంది. అంటే చైనా వాళ్ళు ఎక్కువ గూడ్స్ అమ్ముకుంటారు అమెరికాలో, వెళ్ళలేదనుకోండి చైనాలో చాలా చాలా ఫ్యాక్టరీలు మూతపడతాయి, నిరుద్యోగం పెరుగుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే మనం అంత పంపించాం అమెరికాకి, చైనా పంపించేంత. సో వాళ్ళకి ఇంపాక్ట్ ఉంది. సో చైనాకు మనకు లాభం ఎలా కలగాలి అంటే విరోధులుగా డైరెక్ట్గా మారకుండా ఎక్కడెక్కడ కోఆపరేట్ చేసుకోవాలి అక్కడక్కడ కోఆపరేట్ చేసుకునే లెవెల్లో ఉంటే చాలు. అలాగే సమావేశాలు, బ్రిక్స్, ఎస్సీఓ లాంటి ఫోరమ్స్లో సహకరించడం వల్ల ఒకరినొకరు గమనించుకుంటూ ఉంటారు, ఒకరి డైరెక్షన్ ఏంటనేది మరొకరికి అర్థమవుతూ ఉంటుంది. అంటే శత్రువు దగ్గరగా ఉంటే అతని అడుగులు మనకు ముందే అర్థమవుతూ ఉంటాయి. అలాగే భారత్ అండ్ చైనా మధ్య వాణిజ్యం చాలా భారీ స్థాయిలో ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అండి సరిహద్దు దగ్గర ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ చైనాకి భారత్ అనేది చాలా పెద్ద మార్కెట్. భారత్కు చైనాలో నుంచి వస్తువులు, ముడి పదార్థాలు తీసుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. ఇంకా ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ మనకు చాలా కావాలి. మోడీ గారు మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్పీచ్లో కూడా రేర్ ఎర్త్ మినరల్స్ గురించి మాట్లాడారు. సెమీ కండక్టర్స్ బిల్డ్ చేయడానికి కానీ, లేదు యుద్ధ విమానాలు తయారు చేయాలన్నా అందులో ప్రత్యేకమైన అలాయ్స్ డిజైన్ చేయాలన్నా కానీ, అలాయ్స్ ఉపయోగించి డిజైన్ చేయాలన్నా కానీ రేర్ ఎర్త్ మినరల్స్ అవసరం చాలా ఉంది. అలాంటివన్నీ చైనాలో ఉన్నాయి. సో చైనా నుంచి ముడిసరుకు కొంత కావాలి అన్నా మనకు ఆ రకంగా కూడా ఉపయోగం ఉంటుంది. ఇది గాడ్ ఫాదర్ డైలాగ్తో కంపేర్ చేసి చెప్పాను. Keep your friends close but your enemies closer అనే తత్వాన్ని అప్లై చేసి ముందుకు వెళ్తున్నట్టుగా నాకైతే అర్థమవుతుంది Narendra modi గారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.